నిన్న వండిన చూడండి మిరపకాయలతో సహా అన్నం మెట్టులు కూడా ఉన్నాయి చూడండి నిన్న ఎవరైనా తినకుండా వదిలేస్తే వాటిని మళ్ళీ ఈరోజు కడిగి వాటిని ఏమంటారు ఈ పేస్ట్ ఉంది కదా ఈ పేస్ట్ కోటింగ్ వేసేసి అలా రెడీ చేసి మళ్ళీ ఇవే వదిలిస్తా గడ్డగట్టిపోయి ఉన్నాయండి ఆ ఫ్రిడ్జ్ చూపిస్తాను దాంట్లో పురుగులు ఉన్నాయి ఎంత దారుణంగా ఉన్నాయి రెస్టారెంట్లో మన కళలో ఇంకా ప్రజల ఆరోగ్యం కోసం అయితే మేము ఈ దాడులు చేస్తూనే ఉండాలి ఈ దారుణంగా పట్టుబడిన వాళ్ళని గ్యారంటీగా పెనాల్టీస్ కోర్టులో పెట్టి శిక్షలు పండా చేస్తాము మనం విదేశీ మిగిలిపోయిన వాటిలో ఉన్న ముక్కలన్నీ ఏరి వీళ్ళు మళ్ళీ ఈ రోజు దీన్ని నూన్లో వేపి మిగిలిన వాళ్ళకి వచ్చిన వాళ్ళని పెట్టున్నారు ఇది ఇవన్నీ కూడా అంతే అన్నం మిగిలిపోయిన ఆయిల్లో వేపేస్తాం పెట్టే నేను ఇక దారుణమైన విషయం ఏంటంటే ఇది చూడండి మనుషులు ఎవరికైనా సార్ చూడండి ఇది చికెన్ అంట రాయి వందేళ్ళు అయి ఉంటుంది డీప్ ఫ్రిడ్జ్లో ఇలాగంటే ఇలాగే ఇలాంటివి చాలా ఉంటాయి స్తారు ఇవన్నీ కూడా పర్ఫెక్ట్ అయిపోయి బాయిల్ అయిపోయింది చూడండి ఎవరైనా చికెన్ కఫ్ చిక్కు స్టిక్స్ అడిగితే ఇది ఎలాగే బాయిల్ చేస్తారు ఇచ్చేస్తారు ఇచ్చేంత అంటే నిన్న తిన వినిపోయిన వాటిని కూడా మళ్ళీ చూద్దామా శివశక్తి మళ్ళీ సాయంత్రం మీరు కాల్చి మనకి ఏమంటారు తండ్రి అనుకుంటా ఏం తప్పింది ఈ తందూరిని మళ్ళీ పెడతాను ఎంత వరస్ట్గా ఉంటుంది ఏరియా మీరు పెట్టిన వాటర్ ఇది కూడా చూడండి ఒకసారి అది కూడా ప్రోత్సహిస్తాం అత్యంత దారుణంగా ఉంది దాని తందూరి అని సైడ్ చాలా చిన్నగా ఉంటాయి ఇలాంటి పరిస్థితుల్లో మనం ఇక్కడికి వచ్చి వీళ్ళకి డబ్బులు ఇచ్చి ఏసీ గదుల్లో కూర్చొని తింటల్లో సామాన్యంతా తీసుకెళ్ళమని చెప్పండి ఇది మనం వాడినే రావట్లేదు అది చికెన్ ముక్కండి అదుపుపోయింది ఒకసారి దగ్గరికి చూడండి చాలా చాలా చోట్ల టీ స్టాల్స్లో రెస్టారెంట్లో చాటు మాటు వ్యవహారాలు చేసే ప్లేసుల్లో గంజాయి విపరీతంగా అమ్ముతున్నారు ముఖ్యంగా ఇప్పుడు నేను ఉదాహరించిన వాళ్ళందరికీ మళ్ళీ చెప్తున్నామండి టాస్క్ ఫోర్స్ టీమ్స్ వేస్తున్నాము అలాగే మన ఊర్లో తొంభై మూడు సిసి కెమెరాలు ఉన్నాయి మీరు గనక ఇంకొకళ్ళు ఇంకొకళ్ళని పాడు చేసే ఉద్దేశం స్టూడెంట్స్ని పాడు చేసే ఉద్దేశంతో ఈ కదిరిలో గంజాయిని విడిగా గనక సప్లై చేసేటట్లయితే కఠిన చర్యలు తీసుకోమని చెప్పి మున్సిపాలిటీ తరఫున పోలీసు వారికి అలాగే సంబంధిత అధికారులందరికీ కూడా అలక్ట్ చేసే మెకానిజం మేము మున్సిపాలిటీ నుంచే స్టార్ట్ చేస్తున్నాం ఇది కూడా చెప్తున్నాం ముఖ్యంగా టీ స్టాల్స్ నేను మరీ మరీ నొక్కి నొక్కి చెప్తున్నానండి చాలా టీ స్టాల్స్ ఇంత చిన్న కదిరిలో రెండు వందల డెబ్బై ఆరు టీ స్టాల్స్ ఉన్నాయంటే అది టీ తాగితేనే వాళ్ళకి జరుగుతుంది అనుకోవటం సబబు కాదు మీరు పద్ధతి మార్చుకొని వ్యాపారాన్ని న్యాయబద్ధంగా చేసి నెక్స్ట్ తరాన్ని మన తర్వాత తరాన్ని మాత్రం నిర్వీర్యం చేసే ఈ డ్రగ్స్ గంజాయి ఇలాంటి వాటిని చోలు పోరు అని అలాంటి వాటిని చూలికపోయినా మేము ఉపేక్షించమని చాలా గట్టిగా చెప్తున్నామండి ఈ విషయంలో మాత్రం ఎటువంటి ఇది కానీ ఇంకొక ఒత్తిడి కానీ మేము తీసుకోవడానికి సిద్ధంగా లేము యాజ్ పర్ రూల్ ఎలా ఉంటే అలాగే వెళ్తామండి మూడవ అంశం ముఖ్యంగా ప్లాస్టిక్ ఎక్కడ కాలువలు చూసినా ఎక్కడ రోడ్లు చూసినా ఏం పని చేసినా మొత్తం ప్లాస్టిక్ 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 మైమీ అందరికీ చెప్పాము గత నెల నుంచి మేము అన్ని షాపుల్లో చెప్తున్నాము తిరుగుతున్నాము ట్యాక్స్లు వేయకుండా పెనాల్టీస్ వేయకుండా కలెక్ట్ చేస్తున్నాము ఇక రేపటి నుంచి కలెక్ట్ చేయడం కాదండి ఏ ఎక్కడ దొరుకుతాయో అక్కడ షటర్లు వేసేసి సీజ్ చేసి వాటి అన్నిటినీ కూడా కోర్టుకు పెట్టి వాళ్ళ మీద తగిన చర్య తీసుకుంటాం సీజ్ చేసిన మెటీరియల్ని మా గోడౌన్కి తీసుకెళ్ళి ఆ గోడౌన్ అంటే మా మున్సిపల్ డంపింగ్ యార్డ్కి తీసుకొని వెళ్ళి అక్కడే కాల్చివేయడం జరుగుతుందండి ఎవరైనా సరే ప్లాస్టిక్ని సింగిల్ యూజ్ ప్లాస్టిక్ని రీసైకిల్ చేయడానికి వీలు లేకుండా ఎక్కడంటే అక్కడ ఉన్న ప్లాస్టిక్ని ఎవరైతే పట్టుకొని మేము సీజ్ చేస్తామో వాళ్ళ మీద క్రిమినల్ కేసులు పెడతామండి దయచేసి పట్టణ ప్రజలు అందరూ కూడా ఇది గమనించి దాని ప్రకారం మాకు తద్వారా సమాజానికి సహకరించవలసిందిగా మరీ మరీ కోరుతున్నామండి అందరికి ధన్యవాదాలు ఒక్కసారి మీరు చెల్లించే ప్రతి రూపాయికి న్యాయం జరుగుతుందా లేదా అని మరొకసారి మీరు వెరిఫై చేసుకున్న తర్వాతే రెస్టారెంట్కి వెళ్ళాలని మరీ మరి అందరికీ నమస్కారం అండి ఈరోజు సండే అయినప్పటికీ చాలామంది ప్రజలు గడిచిన ఒక వన్ వీక్ నుంచి ఈ రెస్టారెంట్లో చాలా దారుణమైన పరిస్థితులు ఉన్నాయి వంట చేసే దగ్గర కానీ హైజీన్ లేదు వాళ్ళు వాడుతున్న మెటీరియల్ చాలా గా ఉంటుంది స్మెల్ వస్తున్నాయి కొంతమంది పిల్లలు కూడా హాస్పిటలైజ్ అవుతున్నారు అని చెప్పేసి మాకు కంప్లైంట్స్ ఉన్నాయి అలాగే గవర్నమెంట్ హాస్పిటల్లో చేరే వాళ్ళు కానీ ప్రైవేట్ హాస్పిటల్ డాక్టర్ కానీ చూసుకున్నట్టయితే ఫుడ్ కంటామినేషన్ ఈ మధ్య కాలంలో గడిచిన ఒక వన్ మంత్ నుంచి ఈ వర్షాలు స్టార్ట్ అయిన దగ్గర నుంచి చాలా ఎక్కువగా ఉంది దీన్ని తీసుకొని మేము అన్ని రెస్టారెంట్స్ మీద ప్లాస్టిక్ వాడద్దని ఒక మెసేజ్ ఇస్తూ సందేశం ఇస్తూ అందరికీ అలాగే హైజీన్ కూడా మెయింటైన్ చేయాలి అని చెప్పి గడిచిన నెల అంతా కూడా జూన్ పదిహేను జూలై పదిహేనో తారీఖు నుంచి ఆగస్టు పదిహేను తారీఖు వరకు అందరికీ మా శానిటరీ సెక్రటరీస్ మున్సిపల్ సిబ్బంది సెక్రటరీ పీపుల్ అందరూ కూడా చెప్పడం జరిగింది పలు దఫాలుగా చెప్పినా ఎవరు కూడా రెస్టారెంట్ల వాళ్ళు వాళ్ళ పద్ధతి మార్చుకోవడం లేదు దీనిలో భాగంగా అత్యధికంగా మాకు కంప్లైంట్స్ వచ్చిన రెస్టారెంట్ ఈ అరబిక్ రెస్టారెంట్ మెయిన్ రోడ్లో ఉండే రెస్టారెంట్ దీన్ని విజిట్ చేసాము ఈరోజు మా సిబ్బంది అందరితో ఇక్కడ ఎంత దారుణమైన పరిస్థితులు ఉన్నాయి అంటే ముందు రోజు ఎవరైనా చికెన్ బిర్యానీ ఆర్డర్ చేసి ఒక కుటుంబం వచ్చి తినకుండా రెండు మూడు పీసులు వదిలేస్తే ఆ అన్నంతో సహా వాళ్ళు మళ్ళీ ఎత్తి పెట్టుకుంటున్నారండి మనం ఏమనుకుంటామంటే బయట పడేస్తారు ఏదైనా జంతువులకి వేస్తారు లేదంటే ఎవరి పని వాళ్ళు తీసుకెళ్తారు ఇలా అపోహలతో ఉండి మనం తినదంటే తినేసి ముందే మనం ఎక్కువ ఆర్డర్ చేస్తాము అదో సరదా దాంట్లో సగం తిని సగం వదిలేస్తాము ఈ వదిలేసిన వాళ్ళు నెక్స్ట్ డే వచ్చిన వాళ్ళు తింటున్నారండి సింపుల్గా నేను ఇప్పుడు వీడియోలో చూపించాను ఆ పీసులన్నీ అలాగే పెట్టి ఆ పీసుల్ని మళ్ళీ జస్ట్ వేడి చేయడం కోసం బాయిల్ చేసి వన్ ఆర్ టూ మినిట్స్ నాట్ మోర్ దాన్ వన్ మినిట్ అండి బాయిల్ చేసి ఇప్పుడు వండిన అన్నం ఆ అన్నం కూడా పాతదే అది కూడా వెయిట్ చేసి ఆ రెండు కలిపి మన ముందు పెడుతున్నారు మనం కాడికి ఏం చూస్తున్నామో మన చుట్టూ పరదాలు వేసారా లేదా మన పైన ఒక ఫ్యాన్ పెట్టారా మన పైన చల్లగా ఏసీ వేసారా లైట్లు చీకటగా ఉందా నేను తప్పుగా అనడం లేదండి చీకటగా ఉందా అసలు మనం ఏం చేస్తున్నామో ఏం తింటున్నామో మనకు తెలియకుండా ఎదుటి వ్యక్తి ఎవడో కూడా కనపడకుండా ఉండే పరిస్థితులు ఉంటే మంచి ఆంబియన్స్తో అద్భుతమైన అయిన రెస్టారెంట్లు వచ్చాయి అనుకుంటున్నాం అన్నీ బాగున్నాయండి మీరు చెప్పినవి కానీ తినే తిండి మాత్రం అత్యంత నీచంగా ఉందండి ఇక్కడ డీప్ ఫ్రీజర్స్ చూస్తే పురుగులు ఉన్నాయి కొన్ని సంవత్సరాల నుంచి ఉన్నవి కూడా వాటిని రీసైకిల్ రీబాయిల్ చేస్తూ పెడుతున్న దాఖలాలు ఉన్నాయి మసాలాలు నెలకి రెండు నెలలకి వేసుకుంటున్నారు అదే మన ఇంట్లో అయితే అండి చేగడుకోవడానికి మనం వెళ్తే ఆ సింకులు అన్ని వస్తువులు ఉన్నాయిలేండి కొంచెం పక్కన ఇక్కడ కనుక్కోండి అని చెప్తారు ఇంట్లో ఉన్న ఆడవాళ్ళు కానీ ఇక్కడికి వస్తే ఆ సింకుల్లో పారేసినవే మళ్ళీ ఏడి తీసి వేడి చేసి మనకు పెడుతున్నాను ఎంత దుర్భరమైన పరిస్థితుల్లో ఉన్నాయి నేను అందరు రెస్టారెంట్స్ వాళ్ళకి హెచ్చరిస్తున్నానండి మొట్టమొదటిసారి వాళ్ళు ఆడుతున్నాం మున్సిపాలిటీ నుంచి ఖచ్చితంగా హెచ్చరిస్తున్నాం చిన్నపిల్లలు బాలింతలు ప్రెగ్నెన్సీ ఉమెన్స్ వీళ్ళందరిని తీసుకొని వాళ్ళ వాళ్ళ కుటుంబంలో సంతోషంగా ఉండాలని ఒకరోజు బయటకు గడపడానికి వచ్చే మధ్యతరగతి వ్యక్తిని దోచుకొని మీరు తినే వాళ్ళనే మళ్ళీ పెట్టి ఎంగిలివి మళ్ళీ పెట్టి ఫ్రెష్గా పెట్టకుండా నెలల నెలలు మురగబెట్టి వాటిని పీకుతుంటే మేము డీఫ్రిజర్లో ఇంచావి రావటం లేదండి మా బలం సాల్టం లేదు మేము ఇద్దరు పీకితే కూడా అది రాకుండా తిక్కుపోయి లాంటి కోడిని వీళ్ళు హాట్ వాటర్ రెడీగా పెట్టుకున్నారు దాన్ని తీసి హాట్ వాటర్లో వేసేయటం దాంట్లో కొంచెం వెనగార్ కలపడం టేస్టింగ్ సాల్ట్ కలపడం కలర్ కాంబినేషన్ కోసం గోధుమ కలర్లో ఉండే కలర్గా హాట్ వాటర్లో వేయటం అది తీయగానే ఫ్రెష్గా అయిపోతుంది టెండరీగా ఉంటుంది మెత్తగా అయిపోతుంది సాఫ్ట్గా చూడగానే అబ్బా ఇప్పుడే మన కోసం కట్ చేసి తీసుకొచ్చి ఈ రెస్టారెంట్ వాళ్ళు చేసి పెట్టారన్నంత ఇదిగా ఉంటుందండి అవి అంతా కుళ్ళిపోయిన పరిస్థితుల్లో ఉన్నాయండి ఈ విజువల్స్లో అన్నింటిలో మీడియా వారి ద్వారా అందరికీ ప్రజలకి దీన్ని ఫార్వర్డ్ చేస్తాము ప్రజలందరూ తెలియజేస్తారో చూస్తాము మీరు ఎవరైనా డబ్బులు కట్టి ఏడు వందలు ఎనిమిది వందలు వెయ్యి రూపాయలు కట్టే ప్రతి ఒక్కరికి ఒక హక్కు ఉందండి మీకు ఈ రోజు నుంచి కదిట్లో చెప్తున్నాము ఒకసారి వంటగది చూడండి దయచేసి ప్రజలందరూ మున్సిపాలిటీ వాళ్ళ బాధ్యత హెల్త్ డిపార్ట్మెంట్ వాళ్ళ బాధ్యత రెస్టారెంట్ వాళ్ళ బాధ్యత అనుకోకుండా ఏం పర్వాలేదు ఒకసారి వంటగదిలో చూసి నేను ఫుడ్ ఆర్డర్ చేస్తాను అని చెప్పండి కది నుంచే స్టార్ట్ చేస్తాం కది నుంచే నాంది పలుకుతాం మంచి హైజీన్ ఫుడ్ మనం అందరం తీసుకోవాలి సరదా కోసం వచ్చే దగ్గర కూడా దోపిడికి గురవుతూ ఆరోగ్యాన్ని మాత్రం పడంగా పెట్టద్దండి ఇది రెస్టారెంట్ వాళ్ళందరికీ చెప్తున్నాం ఈ రోజు నుంచి అన్ని రెస్టారెంట్ల మీద దాడులు చేస్తాము ప్రతి రెస్టారెంట్ వీలైతే ఊరిలో ఉన్నటువంటి ఎనభై మూడు రెస్టారెంట్లు చిన్న చింతగా పెద్ద అన్నీ కలిపి అన్నీ అయినా క్లోజ్ చేస్తాం కానీ ప్రజల ఆరోగ్యాన్ని మాత్రం ఫలంగా పెట్టలేము ఇది రెస్టారెంట్ ఓనర్స్ అందరికీ కూడా మరీ మరీ హెచ్చరించి చెప్తున్నాం రెండో విషయం